ఎదజల్లటానికి మన గ్రామానికి ఇచ్చిన దేవుడిచ్చిన ధన్యతను బట్టి మరొక మారు దేవునికి స్తోత్రాలు చెల్లించండి. హల్లెలూయా. నేను నా జీవితం గురించి సాక్ష్యం చెప్పాలంటే చాలా టైం అయిపోతుంది, కానీ సాక్ష్యం వద్దు. కానీ చిన్న వాక్యము ఈ రోజు ఇటు అద్భుతంగా జరిగింది, జీవ గ్రంథంలోనూ కూడా ఉన్నది కాబట్టి 2 కొరింథీ 2:14 అధ్యాయం ఒకసారి చదువమ్మా. దాని గురించి దైవజనులే ఎడమారుస్తారు. మా ద్వారా ప్రతి స్థలమందును
క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను
క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను బలపరచుచు
బలపరచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ
ఆయన యందు మమ్మెల్లప్పుడూను
విజయోత్సవముతో ఊరేగించున్న
విజయ ఉత్సవంతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా. ఈ దినము ఈ పైడిపాక గ్రామానికి కొరింథీ సంఘానికి అపోస్తుడైన పౌలు గారు రాసిన లేఖనము మన గ్రామంలో నెరవేరుతుందా లేదా? దేవునికి స్తోత్రం. మనం ఊహించామా? మనం ఎంత మాత్రం ఈ విధముగా ఇక్కడ దేవుని పరిచర్య జరుగుతుందని కానీ, ఎక్కడ నుండో దూర ప్రాంతాల నుంచి అనేక గ్రామాల నుంచి సహోదరులు వస్తారని కానీ, ఈ డోర్ టు డోరు తిరిగి మన గ్రామంలో వర్తమానం అందిస్తారని కానీ మనం ఎంత మాత్రము గ్రహించలేదు. ఇది దేవుని ప్రణాళిక. ప్రణాళిక కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తుంది? తన ద్వారానంట. అపోస్తుడైన పౌలు గారు ఎర్రివాడు కాదు కదా, తెలివి తక్కువవాడు కాదు కదా, దేవుని చేత ఏర్పరచబడిన వారు. మన గ్రామంలో సువాసన, వాక్యం అనే పరిమళ వాసనతో మన గ్రామమంతా ఎదజల్లటానికి, వేసిన ప్రతి విత్తనము మొలకెత్తటానికి అభిషిక్తులైన దైవజనుల్ని మన గ్రామము దైవజనుడు పంపించడం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ షారోను పరిశుద్ధ ప్రార్థన మందిరం అంటే మాకు చాలా ప్రేమ. ఎందుకంటే ఈ మందిరంలో మేము ఏ కార్యము తలపట్టినా మా దైవజనుల ద్వారా ప్రార్థనలు జరిగితే మా సంఘ బిడ్డలు ఏడా తెగగా ప్రార్థన చేస్తారు. అనేక రీతులుగా ఏ సమస్య అయినా నెరవేరిపోయి గ్రామంలో జరుగుతుంది. కనుకే దేవుని సువాసన నలుమూలల వచ్చింది. నేను ఇంకా ఏదైనా చెప్పాలంటే ఇక్కడ వేదిక మీద కూర్చున్న దైవజనుల కంటే నేను జ్ఞానవంతురాల్ని ఎంత మాత్రము కాదు మాట్లాడమని బ్రదర్ అన్నారు కాబట్టి చెప్తున్నాను. ఎవరి జీవితంలో అయినా ఒక సాక్షి జీవితం ఉంటుంది. అది దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి దాన్ని మనము బయలుపరుస్తూ దేవుని కృపను బట్టి ఈ సాక్షి అనేకమైన మందితో పంచుకుని దేవుని నమ్ముకుంటే ఇన్ని అద్భుతాలు జరుగుతాయని ప్రతి ఒక్కళ్ళు గ్రహించేలాగా ఆ సాక్ష్యాన్ని బట్టి గ్రామ గ్రామము దేశ దేశము మారే విధముగా మారుమూల దేవుని హస్తాల్లో మనము ఆయన హస్తాల్లో నిలబడి ఎడతెక్క ఆయన సన్నిధిలో ప్రార్థన చేసే పాత్రలుగా మన హృదయాన్ని నింపబడే అంత జ్ఞానము దేవుడు మనకి అనుగ్రహించాలి. దేవునికి, దేవుని పేరట దైవజనులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి దినము మేము ఏదో ఒక వర్తమానం చెప్పుకుంటాం, కానీ మీరు దూర ప్రాంతాన్ని నుంచి వచ్చారు కదా, ఎన్నో వాక్యాలు మా కోసం మీ దగ్గర దాచబడి ఉన్నవి. అవన్నీ మేము విని హృదయంలో నెమర వేసుకుంటే భాగ్యం మాకు కావాలి. కనుక ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక. హల్లెలూయా, ఆమేన్.